Kiran Bhakti టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆషాఢమాసంలో ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని మీకు చెప్తాను. మీరందరూ ఖచ్చితంగా ఆచరించాలి. ఏంటంటే, సాధారణంగా మన ఇంట్లో పిల్లలకు అనేక విధమైనటువంటి జబ్బులు తరచూ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. బాగా మొండి అల్లరి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పెద్దల మాట అసలు వినరు. చదువుకోమన్నా, ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా కానీ తీసుకెళ్ళినా అసలు మాట వినరు పిల్లలు. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలను ఎలా చక్కదిద్దుకోవాలి, వాళ్లకు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యల నుంచి వాళ్ళను ఎలా బయటపడేయాలి అనేటటువంటి రకరకాల ఆలోచనలు సాధారణంగా తల్లిదండ్రులకు వస్తూ ఉంటాయి. కొంతమందికైతే అమ్మవారు పూస్తూ ఉంటుంది, కొంతమంది అయితే రాత్రి నిద్రలో ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటారు. వీటన్నిటికీ ఆషాఢ అమావాస్య అనేది చక్కని పరిష్కారం. ఆ రోజు గ్రామ దేవతలందరికీ కూడా అతి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ప్రతి అమావాస్య కూడా గ్రామదేవతలందరికీ అతి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అందున విశేషించి ఆషాఢ అమావాస్య అనేది ఈ గ్రామదేవతలందరికీ చాలా ఇష్టమైనటువంటి రోజు. అందుకని ఆ రోజు తల్లులందరూ ఏం చేయాలి అంటే, మజ్జిగలో పిరికెడు గోధుమలను నానబెట్టాలి. ఒక గంట సేపు నానబెడితే అవన్నీ కూడా కొంచెం మెత్తగా అవుతాయి. అప్పుడు ఒక చక్కని సూది తీసుకొని దారాన్ని దాంట్లో పెట్టి పూలు గుచ్చుతున్నట్టుగా ఒక్కొక్క గోధుమ గింజ ఒక్కొక్క గోధుమ గింజ కుచ్చుకుంటూ ఒక దండలా చేయాలి. అలా మొత్తము ఐదు దండలు చేయాలి. ఐదు దండలను చేయాలి. ఇలా గోధుమ గింజలతో ఐదు దండలను చేసి ఈ ఐదు దండలను గ్రామదేవత దగ్గర పెట్టి ఆ ఐదు దండలకు పూజించాలి. పూజించిన తర్వాత ఒక దండ అమ్మవారి చేతికి కట్టమని చెప్పాలి. మిగిలిన నాలుగు దండలను తీసుకొని ఇద్దరు పిల్లలున్న ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలను లెక్క పెట్టుకొని ఒక దండ పిల్లవాళ్ళ మెల్లో, ఇంకొక దండ పిల్లవాడి చేతికి, ఇలా ఒక పిల్లవానికి రెండు చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మనిషికి రెండు దండలుగా లెక్క వేసుకొని చక్కగా దండలు కుచ్చి అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పూజించి ఒక దండ అమ్మవారి చేతికి, మిగిలినవి ఒకటి పిల్లవాడి మెల్లో, రెండవది పిల్లవాడి చేతికి అలా కట్టాలి. చక్కగా కట్టి ఆ రోజంతా కూడా వాళ్ళ మెల్లో అది జాగ్రత్తగా, వాళ్ళ చేతికి ఈ కంకణము జాగ్రత్తగా ఉండేలాగా చూసుకొని మరునాడు ఉదయము ఏదైనా ఒక పవిత్రమైనటువంటి చెట్ల మొదల్లో వీటిని వెయ్యాలన్నమాట. ఇలా ఎవరైతే చేస్తారో ఆ పిల్లలకు ఎప్పుడూ కూడా ఆదివ్యాధి జ్వరాదులు రావడం కానీ, వాళ్ళ మొండితనం తగ్గిపోయి చక్కగా జ్ఞానముతో వాళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఏ రోజు కూడా తల్లిదండ్రులకు అపవాదును తెచ్చే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చి అద్భుతమైనటువంటి ప్రయోజకులు అవుతారు. అందుకని ఈ ఆషాఢ అమావాస్య రోజున తల్లులందరూ కూడా పిల్లల క్షేమం కొరకు చక్కగా ఈ విధానాన్ని చేయండి. ఇలా చేస్తే పిల్లలకు సంపూర్ణమైనటువంటి ఆయువు, ఆరోగ్యము, అద్భుతమైనటువంటి జ్ఞానము కలుగుతుంది. వాళ్ళ మంకుతనము, వాళ్ళ అల్లరి చేష్టలు అన్నీ తగ్గిపోయి చక్కగా ప్రయోజకులవుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.